హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lotus professional phytorx Rejuvina herbo complex protective lotion. అమెజాన్లో 4700 మందికి పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా అయితే 1K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో కేవలం 32 మెంబర్స్ కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 140 ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ లోషన్స్లో ఇది 73వ స్థానంలో ఉంది. ఈ ప్రోడక్ట్ మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. స్పెసిఫిక్గా అంటే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని తెలియజేస్తున్నారు.
ఈ
ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే నరిష్ చేస్తుంది, సూతన్ చేస్తుంది, SPF 15తో UV protection కూడా ఇస్తుంది. ఇంకా రేడియేషన్, పొల్యూషన్, ఎన్విరాన్మెంటల్ డ్యామేజ్ నుంచి కూడా చాలా ఎఫెక్టివ్గా ప్రొటెక్ట్ చేస్తుంది అని తెలియజేస్తున్నారు. కస్టమర్స్ ఎక్స్పీరియన్స్ విషయానికి వస్తే 95% స్కిన్ టెక్స్చర్ ఇంప్రూవ్ అయినట్లుగా, 90% బ్రేక్అవుట్స్, యాక్నే రిడక్షన్ కనిపించిందని, 96% ఎఫెక్టివ్గా స్కిన్ని నరిష్ చేసింది, ప్రొటెక్ట్ చేసిందని ఫీల్ అయ్యారు. ఈ ప్రోడక్ట్లో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అంటే వీటు, అలోవెరా, రోజు, చామోమైల్ వాడారు. యాక్టివ్ ఇంగ్రీడియంట్స్గా బాబునా, కుమారి, జెన్హు, గులాబ్ హెర్బల్ ఇంగ్రీడియంట్స్ వాడారండి. రేటింగ్ విషయానికి వస్తే 5 star 61%, 4 star 23%, 1 star 5%, 2 star 3%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 400 మంది, నెగిటివ్ రివ్యూస్ 58 మంది రాసున్నారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా disappointed, not good, waste of money, worst product, bad product ఇలాంటి రీజన్స్తో 26 మంది రాశారు. డూప్లికేట్, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని 18 మంది, ఆయిలీ స్కిన్కి సూట్ అవదని ముగ్గురు, డ్యామేజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని ముగ్గురు రాశారు. ఇక 1 1 రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్లో ఎసెన్షియల్ ఫర్ స్కిన్ కేర్ అని, 5 ఇయర్స్గా వాడుతున్నాం, మంచి రిజల్ట్స్ చూస్తున్నామని, ఇక అన్ని రొటీన్గా ఉండే వెరీ గుడ్, నైస్ ఇలాంటి రివ్యూసే ఉన్నాయండి. ఇక ఈ ప్రోడక్ట్ అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా 100 ml 382 రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.